Hanamkonda arts and science college ఆడిటోరియంలో తెలంగాణ ఉద్యమకారుల ఆకాంక్షల వేదిక కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తెలంగాణ రాష్ట్ర పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రివర్యులు డాక్టర్ ధనసరి అనసూయ సీతక్క గారు హాజరయ్యారు.
ఆకాంక్షల నెరవేర్చడం కోసం వేదికగా ఏర్పాటై ఈరోజు ఉద్యమకారులందరినీ కూడా ఒక వేదిక మీదకి తీసుకొచ్చేటువంటి ప్రయత్నంలో మరి ఈరోజు మీటింగ్ ఏర్పాటు చేసినటువంటి వేదిక మీద ఉన్న పెద్దలందరికీ పేరు పేరున హృదయపూర్వక ఉద్యమకారులకు, తెలంగాణ ఉద్యమకారులు, ప్రగతిశీల భావ ఉద్యమకారులు, మరి త్యాగాల ఉద్యమ పార్టీ నుంచి వచ్చినటువంటి ఉద్యమకారులు, కళాకారులు, అంతిమంగా సమాజం బాగుండాలి, అంతరాలు లేనటువంటి సమాజం కావాలని పోరాడినటువంటి మహనీయులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మరి ఒకప్పటి మీటింగ్ కూడా తెలంగాణకు బీజం వేయడంలో పంతొమ్మిది వందల తొంభై ఏడులో అందరికంటే ముందు బీజం వేసింది కూడా ఈ వేదిక మీద ఉన్నటువంటి భావజాలం కలిగినటువంటి పెద్దలే. తర్వాత తర్వాత వేరే వేరే వాళ్ళు దాన్ని మాది మాది అని గొప్ప చెప్పుకున్న ఆ ఉద్యమంలో క్రియాశీలక పాత్ర పోషించి ఇప్పటికి కూడా మరి ఆకాంక్షలను నెరవేరకుండా ఆ యొక్క సాధనలో, తెలంగాణ సాధనలో క్రియాశీలక పాత్ర పోషించింది. మరి ఇప్పుడు కూడా మళ్ళీ ఇంకా ఉద్యమ ఆకాంక్షల కోసం ప్రయత్నించేది కూడా ఆనాటి తెలంగాణ ఉద్యమానికి బీజం వేసినటువంటి పెద్దలే వీరందరూ కూడా. కాబట్టి అంటే అనుకున్నది రాష్ట్రం సాధించినప్పటికీ ఏదైతే లక్ష్యాలు అనుకున్నారో, ఎలాంటి విధి విధానాలు స్వరాష్ట్రంలో జరగాలనుకున్నారో, ఎలాంటి సంక్షేమం రావాలనుకున్నారో అది గత పది సంవత్సరాల బీఆర్ఎస్ పాలనలో కూడా రాకపోవడంతో మరొక అవకాశం మా అందరికీ కాంగ్రెస్ పార్టీకి, కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన తెలంగాణ పార్టీగా గుర్తించి మీరందరూ సహకరించి ఎంతో మంది లెటర్లు రాసి చనిపోయినటువంటి వాళ్ళ చరిత్ర కూడా మనం చూసినాం గతంలో. కాబట్టి అట్లాంటి రాకుండా తప్పకుండా ఈ విషయాన్ని కూడా నేను తీసుకెళ్తానని తెలియజేస్తూ నాకు ఇక్కడికి మీరు అందరూ కూడా ఆహ్వానించారు. నాకు ఇల్లు జాతర నడుస్తుంది, పూజలందరూ మరి ఈ కార్యక్రమాల గురించి కూడా ఇప్పుడు నాలుగు గంటలకు ఐదు గంటలకు ప్రెస్ మీట్ కూడా మేడారంలో పెట్టుకున్న పూజలకు కూడా బట్టల పూజ వస్త్రాలు అవన్నీ కూడా ఇచ్చేది ఉంది. కానీ ఉద్యమకారులందరూ ఇక్కడ కూర్చున్నారంటే ఖచ్చితంగా ఆ నేపథ్యం నుంచి వచ్చినటువంటి బిడ్డలుగా ఖచ్చితంగా మంచి జరగాలని, నిజాయితీగా ఉద్యమకారులకు మరి న్యాయం జరగాలి, గుర్తింపు ఉండాలి. న్యాయం అంటే ఏదో మనం వేరే ఏం అడగడం లేదు, ఆ గుర్తింపు, ఆ పట్టుదల, ఆ గౌరవం అనేది ఖచ్చితంగా ఉండాలి. కాబట్టి తప్పకుండా నాకైతే ఇక్కడ రావడం మూలంగా కొన్ని అంశాలు తెలిసినాయని నేను భావిస్తా ఉన్నాను. ఎందుకంటే ఇట్లా చాలా విషయాలు మన దాకా నా దాకా రాలేదు, నా దగ్గరనే రాలేదంటే ఇంకా రేవంత్ రెడ్డి దాకా కూడా, సీఎం గారి దాకా కూడా పోలేదు. కాబట్టి మీరు ఎప్పుడు ఏది ఉన్నా కూడా ఇవ్వండి, మేము సరి చేసుకుంటాం. మంచి పరిపాలన, అదేవిధంగా అభివృద్ధి, అభివృద్ధి కూడా ఉద్యమకారుల ఆకాంక్షలకు అనుగుణంగా ఇళ్ల స్థలాల విషయం కావచ్చు, లేదా ఇళ్ల విషయం కావచ్చు, కేసుల రద్దు, కేసుల కొట్టివేత గురించి కావచ్చు, ఎత్తివేత గురించి కావచ్చు, ఇంకా ఏ అంశాలు ఉన్నా కూడా జాతర అనంతరం నేను కూడా టైం తీసుకొని అవన్నీ కూడా మరి సీఎం రేవంత్ రెడ్డి గారికి మా క్యాబినెట్కు వివరించి మీ యొక్క ఆకాంక్షలకు అనుగుణంగా, ప్రజల తద్వారా ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా పరిపాలన జరిగే విధంగా చొరవ తీసుకుంటారని మీ బిడ్డగా, మీ ఆడబిడ్డగా తెలియజేస్తూ అందరికీ ఉద్యమ అభివందనాలు. మీకు అందరికీ తెలుసు, అది సీఎం రేవంత్ రెడ్డి గారు ఆయన సీఎం కాకముందే తెలంగాణ తల్లి యొక్క రూపం ఎట్లా ఉండాలని కూడా వారు అనేక సందర్భాల్లో గుర్తు చేసి ఒక ప్రయత్నం కూడా చేసింది. ఈరోజు జయ జయ తెలంగాణ పాట కావచ్చు, గద్దరన్న అవార్డ్స్ కావచ్చు, లేదా తెలంగాణ తల్లి విగ్రహానికి సంబంధించి కావచ్చు, రాజరికపు పోకడలొద్దు, మరి మంచి లక్ష్యాలు ఆశయాలు ఉండే విధంగా తెలంగాణ వాస్తవ భావజాలం బతుకును ప్రతిబింబించే విధంగా ఉండాలని మేము తపన పడుతున్నాం. ఒకవేళ కొన్ని నిర్ణయాలలో ఎక్కడన్నా లోపాలు జరిగినా మీ అందరి సూచనలు సలహాలు తీసుకొని సరి చేసుకొని ఈ ప్రభుత్వం ముందుకెళ్లే విధంగా మీ యొక్క సూచనలు సలహాలు అన్నీ కూడా తీసుకుంటామని తెలియజేస్తూ, ఒకవేళ ఎక్కడైనా ఇప్పుడు మీరు అన్నట్టుగా నిజంగానే పోలీస్ స్టేషన్ ఆధారంగా తీసుకొని కేసులు పెడితే, కేసులు ఆధారంగా చేస్తే ఉద్యమకారులంటే ఇక వాళ్ళే వస్తారు, వాళ్ళే వస్తారు. ఇక్కడ చాలా మంది మనకి ఎందుకు కేసులు, కేసులు అయితే మరి ఇంకొక రోజు ప్రోగ్రామ్ చేయలేమని కూడా ఆ ఇన్సిడెంట్ లో ఉన్నారు. కానీ అక్కడి నుంచి తప్పించుకొని ఇంకొక రోజు ఉద్యమం కోసం ప్రణాళిక చేసిన వాళ్ళు చాలా మంది కేసులలో ఉండకుండా వాళ్ళేమో ముందరున్నారు, వాళ్ళు కేసుల కాడ ముందున్నారు, రాయించుకున్నారు. కానీ మన చాలా మంది జెన్యున్గా ఏం చేశారంటే, అరే ఈ రోజు కేసు అయింది అనుకో, రేపు ఈ ఉద్యమాన్ని ఎట్లా నడుపుతాం పోలీస్ స్టేషన్ లో జైల్లో ఉంటే, కాబట్టి కేసు కాకుండా పర్లేదు, రేపు ఇంకొక ప్రోగ్రామ్ చేసి ఉద్యమాన్ని ఉర్రూతలూగించాలి, లేకుంటే ఢిల్లీ స్థాయి వరకు సాగించాలనే లక్ష్యంతో రేపటి ప్రణాళిక కోసము చాలా మంది కేసుల నుంచి రిట్రీ అంటే వెనకకి తగ్గారు. కానీ అది క్రైటీరియా కాదు. కేసులు కానటువంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు, ఉద్యమకారులు చిక్కుపోయారు, ఆత్మహత్యలు చేసుకున్నారు, పూట గడవలేక. అరే నేను ఉద్యమంగా ఉద్యమకారులకు న్యాయం జరగాలంటే కమిటీ వేసి ఒక నిబద్ధతతోటి, నిజాయితీతోటి, జెన్యున్గా ఎవరు ఫైట్ చేసిర్రు, ఎవరు త్యాగం చేసిర్రు అనేది గుర్తించాల్సిన అవసరం ఉంది. తప్పకుండా ఈ అంశాన్ని కూడా నేను తీసుకెళ్తాను సీఎం గారి దృష్టికి అని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మీరందరూ కూడా ఉద్యమ భావజాలంతో నిరంతరం ఉద్యమ భావజాలాన్ని బతికిస్తూ, వ్యాప్తి చేస్తూ మంచి సమాజం కావాలని కలలు అంటున్నటువంటి మీ కోరికలను, మీ డిమాండ్లను, మీ ఆశయాలను, గద్దరన్న గారి ఆశయాలు కావచ్చు, ఇంకా అనేక మంది శ్రీకాంతాచారి లాంటి తెలంగాణ ఉద్యమంలో మరి పెట్రోల్ పోసుకుని అమరులైనటువంటి అనేక ఉద్యమకారుల యొక్క ఆశలు, ఆకాంక్షలు కావచ్చు, నెరవేర్చడం కోసం ఉద్యమ పాటను బయటికి తీసుకొచ్చి, ఉద్యమ ఆకాంక్షను బయటికి తీసుకొచ్చి నిండు సభలోనే మరి ఇటు రేవంత్ రెడ్డి సీఎం గారు, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు కూడా స్పష్టంగా మాట్లాడారు. ప్రగతిశీల నిర్ణయాలతో ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా, తెలంగాణ ఉద్యమకారుల ఆశలకు అనుగుణంగా పరిపాలన ఉంటుంది. దానిలో భాగంగానే మీరందరూ అప్పుడు మాట్లాడలే, కానీ ఆ తెలంగాణ తల్లి విగ్రహం పెట్టినప్పుడు ఆ విగ్రహాన్ని చూడగానే ఎవరు గుర్తుకొచ్చిందో మీకు మీరు మీరు మాట్లాడేదో లేదు, కానీ మేము చాలా చోట్ల మాట్లాడాము. సగటు ఒక చాకలి ఐలమ్మ ఫోటో, ఒక ధీర వనిత ఫోటో, ఒక పోరాట యోధురాలి ఫోటో లేకుండా, విగ్రహాలు లేకుండా మరి ఎంత తెలంగాణ తల్లులు అంటే ఎలా ఉంటారు అనేది వాళ్ళు చూపించదలుచుకున్నారు. కానీ తెలంగాణ తల్లుల యొక్క వేషము, భాష.